అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంభరాశి వారి ప్రేమ ఫలితాలు. కుంభరాశి వారి ప్రేమ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ప్రేమించుకున్న వాళ్ళు ఎందుకు విడిపోతున్నారు? విడిపోవడానికి గల కారణాలు ఏంటి? మళ్ళీ విడిపోయినటువంటి ప్రేమికులు తిరిగి కలవాలంటే ఏం చేయాలి? ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నా ఎన్నో రకాలైనటువంటి అడ్డంకులు వస్తున్నాయా? అయితే మరి ప్రేమ పెళ్లి చేసుకోవాలంటే ఏం చేయాలన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువుగారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపగలరు. కుంభరాశి వారు చాలా స్వచ్ఛంగా ప్రేమిస్తారు. కుంభరాశిలో పుట్టినటువంటి వారి ప్రేమ పొందడం అన్నది చాలా అదృష్టం. కానీ చాలా వరకు కుంభరాశి వారి ప్రేమలు విడిపోతూ ఉంటాయి. మరి ఎందుకు విడిపోతున్నాయి, ఎందువల్ల విడిపోతున్నాయి అంటే మొదటి కారణం మధ్య వ్యక్తులు. మీ ప్రేమ విషయంలో మధ్య వ్యక్తులు ఏర్పడి వారి యొక్క ప్రభావం వల్ల మీరు ప్రేమించినటువంటి వాళ్ళు విడిపోతూ ఉంటారు. మీ స్నేహితులు, మీ బంధువులు మీరు ప్రేమించే వాళ్ళకి పరిచయం చేయడం వల్ల వాళ్ళు మీ ప్రేమని నెగిటివ్గా తీసుకుంటారు. మీరు చాలా చక్కగా అన్యోన్యంగా ఉండడం వాళ్ళు ఈర్ష్యతో ఎలాగైనా సరే మీ ఇద్దరిని విడగొట్టాలనే ప్రయత్నం ద్వారా మీ గురించి అవతల వాళ్ళకి చెడుగా చెప్తారు. మీకు చెడు అలవాట్లు ఉన్నాయని, గతంలో ఇలాగే చాలామంది ప్రేమించి వదిలేశారని, లేదా జనాల్ని మోసం చేశారని అనేక రకాలుగా మీ గురించి చెడుగా చెప్తారు. చెప్పింది కేవలం మీ మనిషేనని తను పూర్తిగా నమ్ముతారు అవతల వాళ్ళు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పూర్తిగా నమ్మి కొంతమంది సమాధానం చెప్పకుండానే మీకు దూరం అయిపోతారు. మరి కొంతమంది నేరుగా వచ్చి మిమ్మల్ని ప్రశ్నిస్తారు. అలా మిమ్మల్ని అడిగినప్పుడు ఎవరైనా తను మిమ్మల్ని అనుమానిస్తుంది అన్న కాకుండా కూర్చోబెట్టి ఏం జరిగింది ఏంటన్నది నిదానంగా అడిగి తెలుసుకోండి. విషయం మీకు వివరంగా అర్థమవుతుంది. అలాగే మీరు కూడా దూషించి ఇబ్బంది పెట్టినట్లయితే తను విడిపోతుంది. కుంభరాశిలో 90% ప్రేమలు విడిపోవడానికి కేవలం మధ్య వ్యక్తులే. మీరు ప్రేమించిన వాళ్ళు అందంగా ఉన్నారంటే వాళ్ళు ప్రేమించేలాగా చూసుకునే వాళ్ళు ఉన్నారు. ఎంగిలి కూడికి కకృతి పడేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో మీరు ఎవరితో ఉంటున్నారు, మీ స్నేహితులు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసుకుని అవతల వాళ్ళకి పరిచయం చేసే ప్రక్రియ చేసుకోండి. రెండోది వచ్చేసి మీ ప్రేమించుకున్నటువంటి వాళ్ళు దక్కాలి అంటే ఎంతోమంది ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కారణం తెలియకుండా విడిపోయినటువంటి వాళ్ళు, ప్రేమించి పెద్దలకి చెప్పి ఒప్పించుకొని వస్తానని వెళ్ళిపోయి అట్లాగే పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది, చాలా రకాలైనటువంటి ప్రేమలు ఒక్కొక్కరు ప్రేమ ఒక్కోలా విడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి ప్రేమించి పెళ్లి చేసుకున్నా కూడా మాకు వాళ్ళు కావాలండి అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ప్రేమను చంపుకోలేక తమ తాము చావలేక ప్రేమించిన వాళ్ళని దక్కించుకోవడానికి వశీకరణ పూజల ద్వారా దక్కించుకునేటువంటి ప్రయత్నాలు కూడా చాలామంది చేస్తున్నారు. ఒకవేళ అలాంటి ప్రయత్నం మీకు కావాలంటే ఈ గురువు గారిని సంప్రదించండి. ముఖ్యంగా ప్రేమించుకున్నటువంటి వాళ్ళు అన్ని విధాలా బాగున్నామండి, మాకు ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి ఇబ్బందులు లేవు, కానీ మా ప్రేమను మా పెద్దలు ఒప్పుకోవట్లేదు అని చెప్తూ ఉంటారు. కానీ తల్లిదండ్రులు ఎప్పుడూ పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచిస్తారు, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని ఆలోచిస్తారు. కానీ పెద్దలు మాత్రం మీరు చెప్పిన ప్రేమని అంగీకరించరు. మీరు కూడా వాళ్ళని గౌరవించి వాళ్ళని కాదని పారిపోలేక, అలాగే వాళ్ళు చెప్పిన పెళ్ళి చేసుకోలేక మీలో మీరు కుమిలిపోతూ ఇబ్బంది పడుతూ మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ గురువు గారిని సంప్రదించండి. మరి కొంతమందికి తమ పిల్లలు చెడుదారిలో పోయారన్న ఒక ఆలోచన ద్వారా వాళ్ళు మంత్ర ప్రయోగం చేయడం కానీ, లేదా వశీకరణ ప్రయోగం చేయడం కానీ, ఇలాగా అనేక రకాల ప్రయోగాలు చేసి తమ పిల్లల్ని తమ వైపు తిప్పుకొని వాల్చుకుంటారు. అలా వాల్చుకున్న తర్వాత వాళ్ళు ఎన్ని ఫోన్లు చేసినా ఎత్తకపోవడం, ఒకవేళ ఎత్తినా కూడా నేను ఏరే పెళ్లి చేసుకుంటున్నాను నన్ను మర్చిపో అనడం, ఇలాగా చేస్తూ ఉంటారు. మీకు ఆశ్చర్యం అనిపిస్తున్నారు, ఎంతో ప్రేమించిన అమ్మ ఎందుకు ఇలా అంటుంది అని. కానీ తను ఏదో మంత్ర ప్రభావం వల్లనో ఇంకేదో వశీకరణంలో ఉండటం వల్లనో ఇలాంటి మాటలు చెబుతుందే తప్ప మీ మీద ప్రేమ లేక కాదు. చాలామంది పెద్దలు ఇప్పుడు చేసేటువంటి ప్రయత్నం ఇదే. పిల్లలు తమ మాట వినట్లేదు అంటే వెంటనే ఏదో ఒక పూజో, ఏదో ఒక కడుపులో మందో, ఏదో ఒక వశీకరణం చేసుకొని అదుపులో పెట్టుకుంటున్నారు. కాబట్టి ఇలాగ మీకు ఏదైనా జరిగినట్లయితే వెంటనే ఈ గురువు గారిని సంప్రదించండి. ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయినా, ప్రేమ విషయంలో ఎలాంటి సమస్యలు ఉన్నా, మీరు వివాహం అయిన వాళ్ళని ప్రేమించుకున్నా, ఎలాంటి వాళ్ళని ప్రేమించినా, మీరు ప్రేమించిన వాళ్ళకి వివాహం అయినా కూడా ఈ గురువు గారు మీ ప్రేమ యొక్క విధానాన్ని అర్థం చేసుకొని 3 రోజుల్లో మీరు ప్రేమించిన వాళ్ళు దక్కేలాగా ఈ గురువుగారు చేయగలరు. ఇప్పటివరకు ఎంతోమంది చేయించుకొని చక్కగా బాగుపడి హ్యాపీగా తమ జీవితాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్తున్నారు. ఇలాంటి ప్రేమ సమస్యలతో మీరు బాధపడుతున్నా, మీ స్నేహితులు బాధపడుతున్నా, మీకు తెలిసిన వాళ్ళు బాధపడుతున్నా ఈ గురువు గారి నెంబర్ ఆయనకి షేర్ చేయండి. 100% పరిష్కారం జరుగుతుంది. 3 రోజుల్లో 100% జరిగే అవకాశం ఎక్కువగా చేశారు గురువుగారు. మీకు కూడా అలాగే జరుగుతుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కుంభరాశి వారి వీడియోలు ఈ ఛానల్లో వస్తూనే ఉంటాయి, ఫాలో చేయండి.